రెయిన్బో హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ ఆఫర్లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
పార్టీని చక్కదిద్దాల్సిన నేతలే ఎక్కడికక్కడ చెక్ పెడుతున్నారా? తప్పులు సరిదిద్దే బాధ్యతలో ఉన్నవాళ్లే తప్పటడుగులేస్తున్నారా? అధికారంలోకి వచ్చాం కదా, ఇక నాయకులతో పనేంటి అనుకుంటున్నారా? కలిసి చర్చించాల్సిన చోట ఏకపక్ష నిర్ణయాలతో చిర్రెత్తిస్తున్నారా? అసలు తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? నేతల్లో అసహనం అంతకంతకు పెరుగుతోందా?
కాంగ్రెస్ పార్టీలో ఏఐసీసీ నిర్ణయమే ఫైనల్. అధిష్టానం దూతలుగా రాష్ట్రాల్లో సమన్వయపరచడానికి వచ్చే ఏఐసీసీ నేతలు కీలకం. అలాంటి నాయకుల వ్యవహార శైలి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ నేతలకు నచ్చటం లేదట. అందుకే ఏఐసీసీ నేతల తీరుని ఎండగట్టే పనిలో ఉన్నారు టీజీ కాంగ్రెస్ లీడర్స్. పదవులు, ఇతర వ్యవహారాల్లో పరిధికి మించి ఏఐసీసీ నేతలు జోక్యం చేసుకుంటున్నారని, అందున వివిధ పోస్టులకు ఎప్పట్నుంచో పార్టీలో ఉన్నవారిని కాకుండా జంపింగ్ జపాంగ్స్ ని సిఫారసు చేస్తున్నారంటూ మండిపడుతున్నట్టు తెలుస్తోంది. పదవులు ఆశిస్తున్న చాలా మంది పాతవాళ్లు ఎదురుచూపులతోనే కాలం గడిపేస్తూ ఉండగా, బయట నుంచి వచ్చిన నేతలకు ఏఐసీసీ ముఖ్యుల ఆశీస్సులతో వస్తున్నాయన్నది పార్టీలో ఓపెన్ టాక్. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటు మరో ఇద్దరు ఏఐసీసీ కార్యదర్శులున్నారు. వీరిలో విష్ణుని పార్టీ సీనియర్ నేత ఇంట్లో జరిగిన ఫంక్షన్లో కడిగిపారేశారు జగ్గారెడ్డి. ఇక పార్టీ అధికారంలోకొచ్చాక నామినేటెడ్ పదవుల భర్తీ లాంటి అంశాల్లో ఏఐసీసీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న టాక్ ఉంది. ఎమ్మెల్సీ అభ్యర్థులు కేబినెట్లో ఎవరికి చోటివ్వాలన్న విషయాల్లో ఏఐసీసీ నేతలు సిఫారసు చేస్తున్న పేర్లు చూసి ఆశ్చర్యపోతున్నారట ఎక్కువ మంది. అదే సమయంలో పార్టీ కోసం పనిచేసిన చాలా మంది నేతలను ఏఐసీసీ పెద్దలు తమ చుట్టూ తిప్పించుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. గతంలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ చాలా చొరవ చూపారని, ఆ ఎంపిక ప్రకారం ఎన్నికైన సదరు ఎమ్మెల్సీ ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా ఏఐసీసీ పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ కొందరు పార్టీ ముఖ్యులు గుర్రుగా ఉన్నట్టు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు అభ్యర్థి కాటా శ్రీనివాస్ ఓటమికి కారణమైన నీలం మధును పార్టీలో చేర్చుకుని ఎంపీ టికెట్ ఇవ్వడాన్ని కూడా అదే జిల్లాకు చెందిన కొందరు నేతలు తప్పుపడుతున్నారట. అదీపోను కేబినెట్ విస్తరణ జరిగినప్పుడు బీసీ కోటాలో నీలం మధుకు బెర్త్ దక్కుతుందని కూడా ఏఐసీసీ పెద్దలే ప్రచారం చేయిస్తున్నారన్న అభిప్రాయం ఉందట కాంగ్రెస్ వర్గాల్లో. ఈ చర్యలన్నీ పంటి కింద రాయిలా మారుతున్నాయని అంటున్నారు. పాత కొత్త నేతలను సమన్వయం చేయాల్సిన ఏఐసీసీ కార్యదర్శి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆ పనిని ఎప్పుడో మానేశారన్న అభిప్రాయం పెరుగుతుందట తెలంగాణ లీడర్స్లో. సీనియర్ లీడర్ జగ్గారెడ్డి ఏఐసీసీ నేతలపై అసహనం వ్యక్తం చేయడం కూడా అందులో భాగమేనని అంటున్నారు. ఇది పార్టీకి మంచిది కాదని, పనిచేసిన వారిని గుర్తించి పదవులు ఇవ్వాల్సిందేనని ఒత్తిడి పెంచే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. 10 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి రాగా పార్టీని బలోపేతం చేసుకోవాల్సింది పోయి అందుకు బదులు పదవుల పంపకాల మీదే ఏఐసీసీ నేతలు దృష్టి పెట్టారన్న చర్చ జరుగుతుందట కాంగ్రెస్ వర్గాల్లో. మొత్తంగా ఇన్ఛార్జీల పేరుతో రాష్ట్రానికి వచ్చిన ఏఐసీసీ ముఖ్యుల తీరుపై తీవ్ర అసహనంగా ఉన్నారట తెలంగాణ కాంగ్రెస్ నేతలు.